Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రములు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు, కానీ మేము చూస్తున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడుతూ, తండ్రి మా ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుతూ ముందుకు నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ సమయం ప్రభా, మరి మేము ఈ దినానికి మీరు ఏర్పాటు చేసిన వాక్య భాగాన్ని ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 16వ అధ్యాయము 16 నుండి 19 వచనములు. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. చెడుతనం విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వ నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచును. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకునుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 16వ వచనం, ధన సంపాదన కంటే దేవుని జ్ఞానమును తెలివిని కోరుకోవడం మేలు. ఇవి ఈ లోకములోను అనంత జీవితములోను ఆశీర్వాదాలను తీసుకుని వస్తాయి అని సెలవిస్తుంది. మనకు బంగారము, వెండి, ధనమున్నా అవి లాభపడేలా ఉపయోగపడే జ్ఞానం మరియు తెలివి లేకపోతే ప్రయోజనం లేదు. జ్ఞానం మరియు తెలివి ఉంటే అవి మన జీవితాన్ని దిశానిర్దేశం చేస్తాయి, శ్రేయస్సు తీసుకురాగలవు. అందుకే ధనం కంటే దైవజ్ఞానం, సద్బుద్ధి ఎక్కువ విలువైనవి. రాజులు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 5 నుండి 14 వచనం చదివితే అక్కడ సొలొమోను రాజు దేవుణ్ణి ధనం కాక జ్ఞానాన్ని కోరగా దేవుడు జ్ఞానం, ధనం రెండు ఇచ్చినట్లు చూస్తాం. ఆదికాండం 41వ అధ్యాయంలో యోసేపు దేవుడిచ్చిన జ్ఞానంతో ఐగుప్తు దేశాన్ని కాపాడి గౌరవం పొందినట్లు చూడగలం. యోసేపు మరియు సొలొమోను రాజు ఘనత పొందడానికి కారణం వారికి దేవుడిచ్చిన జ్ఞానమే. ఇక 17వ వచనం మన జీవితాన్ని రోజు తనిఖీ చేసుకుంటూ చెడు అలవాట్లు, తప్పుదారులను విడిచి దేవుని సత్పదంలో నడవాలి అని బోధిస్తుంది. నీతిమంతుల మార్గం అంటే చెడును విడిచి నడిచే మార్గం. అది ఒక రాజమార్గం లాంటిది. సూటిగా, సురక్షితంగా దేవుని దారి. మన ప్రవర్తనను జాగ్రత్తగా పరిశీలించి తప్పుదారి పట్టకుండా చూసుకునేవాడు తన ప్రాణాన్ని రక్షించుకుంటాడు. దేవుడి వాక్యాలు చదువుతూ, ప్రార్థన చేస్తూ మానసికంగా బలపడటానికి మంచి స్నేహితులు, సంఘ సభ్యులతో కలిసి ఉంటూ, తప్పు చేసినప్పుడు వెంటనే పశ్చాత్తాపపడుతూ, మనసును పరిశుద్ధంగా ఉంచుకుంటూ, ఏ పనైనా చేసే ముందు దేవుని చిత్తం తెలియచేయమని ప్రార్థించి నిర్ణయించుకోవడమును బట్టి మనల్ని మనం చెడుదారి పట్టకుండా కాపాడుకోగలం. ఆ రీతిగా చెడు దూరం చేసుకుని నీతి మార్గంలో నడవడం మన ప్రాణరక్షణకు మార్గం.
18వ వచనం, దేవుడు అహంకారులను ద్వేషిస్తాడు, వినయవంతులను ఆశీర్వదిస్తాడు. గర్వానికి ప్రతిఫలం పతనం, అందువల్ల మనం సదా వినయంగా ఉండాలని బోధిస్తుంది. గర్వం అంటే అహంకారం మనిషిని నాశనం వైపు తీసుకెళ్తుంది. ఎవరైతే తాము గొప్పవాళ్ళమని ఇతరులను తక్కువగా చూస్తారో వారు చివరకు పడిపోతారు, అంటే అవమానపడతారు, క్షీణిస్తారు. అయితే మనలో గర్వం ఉందని ఎలా తెలుస్తుంది? ఇతరులను తక్కువగా చూడడం, నాకు ఎవరి సలహా అవసరం లేదు, నేనేదైనా తెలుసుకుంటా అనే భావనతో ఎవరి సలహా తీసుకోకపోవడం, మన పని వల్ల ఎవరైనా తప్పకుండా నన్ను గుర్తించాలనుకునే మనసు అంటే పొగడ్తలకు ఆశించటం, మన తప్పును అంగీకరించకుండా దానిని మళ్ళీ మళ్ళీ సరిపెట్టుకోవడం, విజయం వచ్చినప్పుడు దేవుని మర్చిపోవడం అంటే నా వల్లనే ఇదైనదని చెప్పడం, ఇతరులను హేళన చేయడం లేదా విమర్శించటం, ఇవన్నీ గర్వానికి సూచనలు. అయితే ఈ గర్వాన్ని మనం దూరం చేయడానికి ఏం చేయాలి? యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో రాయబడినట్లుగా ప్రభు సన్నిధిలో మనల్ని తగ్గించుకుందాం. దేవుని కృపను జ్ఞాపకం చేసుకోవాలి. ఇతరుల అవసరాలను గుర్తించి ప్రేమతో వారికి సహాయం చేయాలి. పెద్దల మాటను విని వారి సలహాను తీసుకోవడం నేర్చుకోవాలి. ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని వాక్యాన్ని చదువుతూ పరిశుద్ధాత్మ సహాయంతో గర్వాన్ని జయించుదాం. 19వ వచనం, గర్విష్ఠుల పక్షాన ఉన్నదానికంటే దీనమైన అంటే వినయపూరితమైన మనస్సు కలిగి ఉన్నవారితో కలిసి ఉండటం ఎంతో మేలు. గర్విష్ఠుల సహవాసం వల్ల అధర్మము, దేవుని వ్యతిరేకత కలుగుతుంది. కానీ వినయశీలులు సహవాసం దేవుని అనుగ్రహంగా తీసుకొస్తుంది అని బోధిస్తుంది. దీన్ని సరళంగా చెప్పాలంటే వినయం గల వారితో ఉండటం గర్విష్ఠులో ఉన్నదాని కంటే ఎంతో మేలు. యాకోబు రాసిన 4వ అధ్యాయం 6వ వచనం, దేవుడు గర్విష్ఠులను ద్వేషిస్తాడు, వినయవంతులను ఆశీర్వదిస్తాడని చెప్తుంది. కాబట్టి గర్విష్ఠులకు దూరంగా ఉందాం, మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం. దేవుడు ఈ కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఉదయకాలము మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నీ పాద సన్నిధికి వచ్చి మేము ప్రార్థిస్తుండగా మా మనను ఆలకిస్తున్నావని మేము నమ్ముచుంటున్నాం. అవును తండ్రి, బంగారము వెండి కన్నా మాకు నీ జ్ఞానాన్ని, నీ తెలివిని దయచేయమని వేడుకుంటున్నాం. నీ చిత్తాన్ని తెలుసుకుని జీవించగల బుద్ధిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా జీవితం అంతా నీకు మహిమ కలగజేసేలా మమ్మల్ని నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము మనుషుల ముందు మేము నీ జ్ఞానంతో జీవించి ఇతరులకు ఆదర్శంగా నిలవగలిగినట్లు మమ్మల్ని నిలబెట్టమని అడుగుచున్నాం. దేవా, ఈరోజు మేమందరం కలిసి నీ సన్నిధిలో ప్రభా తండ్రి ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రవర్తనను పరిశీలించండి, చెడుదారి వెళ్లకుండా మమ్మల్ని నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, నువ్వు చూపిన రాజమార్గం నడవటానికి మాకు బుద్ధిని, శక్తిని ఇవ్వండి నాయన.
చెడును విడిచి నీతిలో నడిచే మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నా తండ్రి. ఈ లోకంలో మేము నీ మార్గమును అనుసరించి జీవించి శాశ్వత జీవితాన్ని పొందగలుగునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ వాక్యంలో గర్వం నాశనం దారితీస్తుంది అని బోధిస్తున్నావు. మేము ఎప్పుడూ మా హృదయాలలో గర్వాన్ని పోషించకుండా సదా వినయంతో నడుచుకునేలా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం. నీ దయను గుర్తించుకుని తండ్రి, ఇతరులను ప్రేమించి మృదువుగా వ్యవహరించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నువ్వు మనస్ఫూర్తిగా ఆశీర్వదించే వినయవంతులుగా మమ్మల్ని మార్చండి ప్రభా. మాకు జ్ఞానమును వివేకమును ప్రసాదించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. నీ ముందు మా హృదయ వినయపూర్తిగా చాచి ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మనసులో గర్వం, అహంకారం ఎదగకుండా కాపాడండి. నువ్వు ఇష్టపడే విధంగా వినయవంతులుగా జీవించటానికి మాకు జ్ఞానం ప్రసాదించమని అడుగుతున్నాం. గర్విష్ఠుల మార్గాలను విడిచి నీకు ఇష్టమైన వినయంతుల సహవాసాలు ఉండే దయ మా మీద కురిపించమని అడుగుతున్నాం. మా మాటలు, ప్రవర్తనలు అన్నీ కూడా నీ మహిమై ఉండునట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి సమస్యలు ఏమిటో, వారి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కూడా నీకు తెలుసు నాయన. మరుగైనదంటూ ఏది నీకు లేదు నాయనా. కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి నాయనా. ఇదిగో తన మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి వారు ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారి సమస్యలను విడిపించమని అడుగుచున్నాం. దయ్యముల చేత పీడింపడుతున్న వారు, దురాత్మల చేత పీడింపడుతున్న వారు తండ్రినైనా, మానసిక ఆందోళనలో ఉన్నటువంటి వారు, అప్పులనే కాడిని మోస్తున్నటువంటి వారు, ఇలా ఒకటేమిటి నాయన, నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారు తన భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. బయట పడలేక, ఎవరికి చెప్పుకోలేక, ఇక ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్న వారు ఎంతమందో తండ్రినైనా తెలిసి కొంతమంది, తెలియక ఎంతో మంది నైనా అయ్యా, వారందరి ఎడల నీ కనికరం చూపించమడుగుచున్నాం. దేవా, మా దేశంను కాపాడండి నాయనా. జరుగుతున్న యుద్ధ వాతావరణాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. దేవా, కృప చూపించండి నాయనా. ఇరు దేశాల మధ్య శాంతిని, సమాధానాన్ని చేకూర్చమని అడుగుచుంటున్నాం ప్రభా. దేవా, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా, దీనికి చక్కని పరిష్కారాన్ని మీరే అందించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా, ఒకవేళ యుద్ధమే జరిగితే అమాయక ప్రజలు ప్రభా తండ్రి, ఇదిగో తను బలైపోకున్నట్టు కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, మా దేశాన్ని కాపాడండి తండ్రి, కృప చూపించమని అడుగుచున్నాం. అధికారులు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి. బార్డర్ నా సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి శక్తిని, బలమును, జ్ఞానమును తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నైనా. యుద్ధంలో తండ్రి నైనా ప్రాణాలు కోల్పోతున్న వారి యొక్క తండ్రి ఆత్మలకు శాంతి సమాధానం చేకూర్చమని అడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు. తన దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఎంతో మంది ఉంటున్నారు. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి.
అయ్యా కృప చూపించండి నాయనా. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని అయా తండ్రినైనా మీరు తన జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. విత్తబడిన ఈ వాక్యము తండ్రి మా హృదయాల్లో నూరంతలుగా ఫలించినట్టుకు తండ్రి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. అయా కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. ఎక్కడ త్రుటిల్లకున్నట్టు కృప చూపించి మీరే నడిపించమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం తండ్రి. నిన్ను మాత్రం హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.